ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? మేమైతే చాలా బాగున్నాం. అయితే మనకి ఈరోజు మనకు బోటి గోంగూర కందనకాయ, అదే ఏంటి గిజార్డ్స్ అండి, కందనకాయ అదొక 2 కేజీలు. ఇదొక అయితే నిన్న ఆర్డర్ చూసారు కదండి, ఇదొక 3 కేజీలకి అయితే ఆర్డర్ ఉంది. అలాగే మటన్ కైమా పిగిల్ కూడా ఆర్డర్ ఉంది. ఈ మూడు అయితే ఈరోజు చేస్తున్నాం. దానికోసమని నేను అన్నీ నీట్గా తెప్పించుకొని నీట్గా చేసి పెట్టుకున్నామండి. ఒకసారి ఇదిగోండి చూడండి, ఇట్లా నీట్గా చేసుకోవాలన్నమాట. బోటి కూడా ఎట్లా పడితే అట్లా చేసుకోకూడదు. అంటే గోంగూరలో వేసేస్తాం కదా, బ్లాక్ ఉన్నా సరే కనబడదు అని అనుకోవడానికి లేదండి. బ్లాక్ ఉన్నా సరే నీట్గా తీసుకొని అవి మనం నీట్గా చేసుకోవాలన్నమాట.
ప్యూర్ వైట్గా కనబడుతుంది అందుకే.
అందుకే ప్యూర్ వైట్గా నీట్గా మనం ఇంట్లో ఎట్లా తింటాం అట్లా చేసుకోవాలన్నమాట. ఓకేనా? ఇప్పుడు ఇవన్నీ నేనైతే రెడీ చేసుకున్నా. ఇప్పుడైతే నేను స్టార్ట్ చేసేస్తానండి. ఓకేనా? మీకా ఏంటది హాఫ్ హాఫ్ కేజీ? సరే మంచిది.
రెడీ చేసావన్నీ?
రెడీ అయిపోయినాయి అన్నీ.
ఏంటి వాళ్ళు చాలా రకాలు చేసినట్టున్నావు.
ఇవాళ అయితే మనకి చాలా ఐటమ్స్ అయితే ఉన్నాయండి, పికిల్స్ ఆర్డరు. ఇంకా నేను దొరికినంత వరకు చేశాను. అంటే ఈరోజు ఫ్రైడే కాబట్టి నాకు ఇంకా ఎక్కువే ఉంది. నేను రేపు సండే దొరికినప్పుడు మిగిలింది చేయాలన్నమాట. అంటే కొన్ని ఆర్డర్స్ వరకే చేసామన్నమాట ఈరోజు. అయ్యే ఎన్ని అయినాయో చూడండి ఒకసారి. ఇదిగోండి, ఇదైతే మటన్ కీమా అండి. ఇది వాళ్ళు స్పెషల్గా చేయించుకున్నారు, ఎక్కువ స్పైసీగా. అందుకని స్పెషల్గా చేసేవి ఇలా విడివిడిగా కొంచెం వేసి చేస్తానన్నమాట. ఇదైతే గోంగూర పచ్చిరొయ్యలు అండి. చూడండి ఎంత బాగుందో అసలు. అసలు ఎంత ఎక్సలెంట్గా ఉందంటే అంత ఎక్సలెంట్గా ఉంది. చాలా అంటే చాలా బాగుంది, అద్దరిపోయింది టేస్ట్ కూడా. గోంగూర పచ్చిరొయ్యలు ఇది. ఇంకోండి ఫ్రెండ్స్, ఇక ఇదైతే ఇది కందనకాయ అండి. ఇదైతే 2 కేజీలు ఆర్డర్ ఉందని చెప్పి నేను చేశాను. ఇది చికెన్ గిజార్డ్స్ తెలుసుగా, కందనకాయ, గారకాయ, ఇక ఒక్కొక్కరు ఒక్కోలా పిలుస్తారన్నమాట. ఇది కూడా అందుకనే 2 కేజీలు అయితే చేశాను అనమాట. ఇక ఇదైతే గోంగూర బోటి. అబ్బా అసలు గోంగూర బోటి అండి, అసలు ఎంత బాగుందంటే అంత బాగుంది, నిజంగా ఎక్సలెంట్గా వస్తుంది. ఇగోండి చూడండి అసలు, వావ్, చూసారు కదా గోంగూర బోటి ఎక్సలెంట్గా వచ్చింది. ఫ్రెండ్స్, గోంగూర బోటికి కూడా నేను చూపించాను కదండి, బోటి కూడా మీకు అంత నీట్గా క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకుంటేనే మనకి కూడా మంచిది, హెల్త్కి మంచిది. ఎట్లా పడితే అట్లా ఇలా గోంగూరలో వేసేస్తాం కదా, నలుపున్నా సరే కనిపించదు అనుకునే టైప్ అయితే కాదండి. ఎందుకంటే మీకు ముందే చూపించానుగా ఎంత వైట్గా క్లీన్ చేసామో. అసలు దీని టేస్ట్ కూడా నెక్స్ట్ లెవెల్ ఉంది అసలు, ఇదైతే వర్ణించలేము టేస్ట్, అంత బాగుందన్నమాట. ఇగోండి ఇంకా ఇదైతే ఇది ఓకే ఫ్రెండ్స్, మరి ఇదంతా చూసారు కదా, ఇవన్నీ ఒక ఎత్తు. ఇదిగోండి దగ్గరికి రండి, ఇది మాత్రం ఒక ఎత్తు అండి. ఇది సూపర్, అసలు మామూలుగా వెళ్ళట్లేదండి. ఏంటి ఎక్స్ప్రెస్ లాగా పరిగెడుతుంది అనమాట. ఏంటి ఇది మన నాటుకోడి. ఇది నేను నైట్ చేశాను కదండి, మీకు నిన్నటి వీడియోలో ఉంటుంది. ఇదైతే ఇప్పుడు ప్యాకింగ్కి రెడీగా ఉంది. అంటే పూర్తిగా కూల్ అయిపోయిన తర్వాత ప్యాకింగ్ చేస్తాము. అసలు ఎంత బాగుందో చూడండి నాటుకోడి కూడా. అబ్బాబ్బా, అసలు ఈ ముక్కలు చూసారా, అసలు ఎంత బాగున్నాయో చూడండి. సూపర్ ఎక్సలెంట్ అనమాట. ఓకే ఫ్రెండ్స్, మనకి పికిల్స్ అయితే అన్నీ రెడీగా ఉన్నాయి. మరి మీకు ఏమేమి కావాలన్నది మీరు ఆర్డర్ ప్రకారం, ఒకవేళ స్పెషల్గా ఏమన్నా కావాలన్నది స్పెషల్గా కూడా చేసి చేయించుకోవచ్చు మీరు. మీ ఆర్డర్ ప్రకారం చేసి అయితే మేము ఇస్తాము. అన్ని నాన్ వెజ్ పికిల్స్ అయితే మన దగ్గర అవైలబుల్ ఉంటాయండి, ప్రతిదీ కూడా. కారం కూడా మన దగ్గర అవైలబుల్ ఉంది. మీకు ఏం కావాలన్నా సరే ఇదైతే మీరు బుక్ చేసుకోవచ్చు. ఓకే అండి, ఇంతవరకు అయితే అయింది. దీని ప్యాకింగ్ అయిన తర్వాత కొరియర్ ఆఫీస్లో కూడా ఇవ్వాలి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఇది కూడా నేను చేసి దగ్గర దగ్గర 2 నుంచి 3 గంటలు అవుతుంది. ఇది పూర్తిగా కూల్ అయిపోయింది. ఇంకా దీంతో పాటు ఇవి కూడా ప్యాకింగ్ చేసి, అసలు బోటి గోంగూర అయితే అసలు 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 సరిపోవట్లేదండి. ఎంత చేసినా కూడా మంచి మంచిగా వస్తుంది. బోటి అయితే దొరకడం లేదు. ఇంకా బోటి ఎప్పుడైనా పెట్టుకోవాలంటే సండే పెట్టుకోవాలి, అంటే ఎక్కువగా దొరికిద్ది అనమాట సండే. ఇంకా సండేనే పెట్టుకోవాలి. ఇంకా ఉన్న వరకైతే ఇప్పుడు చేసేస్తా. ఇంకా ఇంకా నాకు సరిపోదు, ఇంకా 4 కేజీలకు ఉంటుంది. నేనైతే ఆదివారం పెట్టుకుంటానండి బోటి గోంగూర. ఇప్పుడు వచ్చినంత వరకు అయితే నేనైతే ఇది ప్యాక్ చేసి ఇస్తాను. ఆల్రెడీ ఆర్డర్స్ వెళ్ళిపోయినాయి, నేను ఆల్రెడీ పెట్టాను. అందరైతే ఎక్సలెంట్గా ఉందని చెప్తున్నారు తీసుకున్న వాళ్ళంతా బోటి గోంగూర. నిజంగా అండి, అసలు అన్నంలో కలుపుకుని తింటుంటే అసలు అబ్బా ఎంత బాగుందంటే అంత బాగుంది అసలు. మా వాళ్ళు అయితే ఇప్పటికి నేను వచ్చి ఇన్ని పచ్చళ్ళు చేశాను కానీ బోటి గోంగూర మాత్రమే ఎక్కువ వేసుకొని తింటున్నారు. అంటే అది దాని రుచి ఎంత బాగుందో ఒకసారి ఇంకా మీకే వదిలేస్తాను నేను. అలాగే నాటుకోడి కూడా, నాటుకోడి ఫ్రెండ్స్, ఇలాంటి నాటుకోళ్ళు అయితే అసలు దొరకవండి, చాలా అంటే చాలా కష్టం. మీ కళ్ళ ముందే మొత్తం చూపిస్తున్నాం కదా, వెళ్ళింది చేసింది తీసుకొచ్చింది ఇవన్నీ మీ కళ్ళ ముందే నేను చూపిస్తున్నాను కదా. ఒరిజినల్ నాటుకోళ్ళు అండి. అసలు ఆ మొక్క నోట్లో పెట్టుకొని తింటే ఉందండి చక్కగా పిండి పిండిగా, అసలు ఎంత బాగుందంటే అంత బాగుంది టేస్ట్. ఓకేనా, మీకు ఏమేమి కావాలన్నది మీరు చక్కగా ఫోన్ చేసి ఆర్డర్ చేసుకోవచ్చు. మీ ఆర్డర్ ప్రకారం మీరు ఆర్డర్ ఇచ్చిన తర్వాతనే మేము రెడీ చేసి అయితే ఇస్తామండి. ముందుగా అయితే మా దగ్గర ఏమీ ఉండదు, మేమైతే అసలు పెట్టుకొని ఉండం. ఇదిగోండి, ఇలాంటి నాటుకోడి మాత్రం చేసేటప్పుడు నేను ఒక 5 కేజీలు ఎక్స్ట్రా చేస్తాను. ఎందుకంటే నేను వీడియో రిలీజ్ చేస్తాను కదండి, ఆ వీడియో రిలీజ్ చేసిన తర్వాత అది ఫుల్గా బుక్ అయిపోతుంది. ఇంకా 5 కేజీలు కూడా సరిపోదండి ఆ వీడియో రిలీజ్ చేశాక, మళ్ళీ తర్వాత మళ్ళీ చేసుకోవాలన్నమాట. అదండి విషయం. ఇంక ఇవి కూడా మనం అయితే ప్యాక్ చేసేసుకుందాం, మొత్తం కూల్ అయిపోయింది.
ఏంటి రిలాక్స్గా కూర్చున్నావు?
పనేముంది ఇంకా, కొంచెం రైస్ ఉంది, చారు ఉంది,
కూరేం లేదుగా.
కూర ఏదో పచ్చడి ఉంది.
ములక్కాయలు తెచ్చావు, చామదుంపలు తెచ్చావు, బంగాళదుంపలు తెచ్చావు, వండలేదు.
ములక్కాయ పొద్దున్న వండుతా, ఉప్పు చేప ములక్కాయ టమాటా వేసి
చిన్నబాబు ఏం చేస్తున్నాడు? స్నానం చేయమని పోయావా?
చేస్తారంట. వాళ్ళు స్నాక్స్ ఏవో చేసుకుంటున్నారు, తినేసి ఏమో మరి
ఏం చేస్తున్నారు? చూడపోయా మరి వెళ్ళి.
జాయింట్లు తెచ్చా పొద్దున్న, అవే చేసుకుంటారు, ఇంకేం చేసుకుంటారు.
స్నానం చేయపోయారు ఈలోపు మరి. ఆ? స్నానం చేయడా మరి?
చేస్తాడంట, ఒక అరగంట ఆగి చేస్తాను అన్న.
ఈలోపు స్నానం చేసేపోయావమ్మా చిన్నమ్మ. లోడీ చేస్తున్నాడేంటి? టీ పెట్టమన్నా కదమ్మా నిన్ను. ఏం చేస్తున్నావు నువ్వు? అవన్నీ ఎందుకు నీకు?
ఉన్నాయి
ఏంటి జాయింట్ ఎంతెంత అయింది? చిన్న చిన్న జాయింట్లు
చిన్నగా మరి నేను తెచ్చింది.
పిండి పెట్టేయండి, అంతలాగా కనపడుతుంది.
ఒక జాయింట్ పెద్ద జాయింట్ ఒకటి, ఒకటి చిన్నది.
ఈ లెవర్లా వేపేసావా?
వేసా.
ఇప్పుడు ఏం చేస్తున్నావు దాన్ని మళ్ళీ?
ఏం చేయట్లా, తీసుకెళ్ళావు.
టీ పెట్టిందా? పట్టారా మంచినీళ్ళు?
KFC joint చేశారు చూడు, భలే చేశారు.
పట్టాం.
తినవా నువ్వు?
లవర్ తింటా.
తిని ఇక్కడ ఉంది, బాగుంది, సూపర్ ఉంది టేస్ట్.
లవర్ బాగుందా? బాగుంది.
ఎలా వచ్చింది నీకు ఇది చేయడం?
చేస్తా.
పండితులం అయిపోయాము చూసి చూసి యూట్యూబ్లో.
యూట్యూబ్లో చేసి చేస్తున్నారా?
యూట్యూబ్లో చూసి చూసి పండితులం అయిపోయాము.
ఆ బ్రెడ్ తెచ్చుకుని అలా పెట్టావు నువ్వు.
ఆ బ్రెడ్ నేను తిందామంటే అసలు టైమే దొరకట్లా.
ఆ బ్రెడ్ ఇది నంచుకొని తినొచ్చు చక్కగా.
ఆ బ్రెడ్తోనే చేసాను దాన్ని.
అవును కానీ ఇందులో నంచుకొని కూడా తినొచ్చు, బ్రెడ్ బాగానే ఉండిద్ది. తెచ్చుకొని తినేళ్ళు సాస్లో ముంచుకొని.
బాగుంది జాయింట్.
బాగుంది, సూపర్ ఉంది ఆంటీ.
తిందామా?
గంట సేపు నానబెట్టాము ఉప్పు నీళ్ళలో, అందుకే జ్యూసీ జ్యూసీకి వచ్చింది.
తినేసి స్నానం చేసేయండి. స్నానం చేసి కొట్టుకెళ్ళి వస్తాం మీరు. ప్యాకింగ్ ఏమైనా ఉంటే చేసేద్దాం.
వాటర్ తెచ్చా.
ఏమ్మా
అలాగే ఎలా అంటే అలాగే. చాలా బాగుంది.
టీ పెట్టావా? ఇచ్చే అయితే తాగుతా.
మరుగుతుంది మరుగుతుంది. మన దగ్గర కూడా ఏముండవు.
చిన్న బాబుని కూడా రమ్మని గోంగూర వస్తాడు.
అన్నయ్యనే అన్నయ్య అడగనేనే అప్పుడు చూద్దాం. అన్నయ్య నాతో. ఓకే ఫ్రెండ్స్, మరి పచ్చళ్ళు అయితే కలిపేసి ప్యాకింగ్ అయితే చేసేసి కొరియర్ కూడా ఇచ్చేసి వచ్చేసామండి. వచ్చిన తర్వాత మార్కెట్కి వెళ్ళి అల్లం, వెల్లుల్లిపాయలు, నిమ్మకాయలు, ఇంకా కావాల్సిన గోంగూర అన్నీ తెచ్చేసుకున్నామండి. నేను చెప్పాను కదా మనకి అదే గోంగూర బోటి అయితే పిచ్చ పిచ్చగా ఆర్డర్ వచ్చింది. ఇంకా అందుకని చెప్పి ఈ 3 రోజుల నుంచి గోంగూర బోటినే ఎక్కువ అయితే ఆర్డర్స్ చేస్తున్నారండి. అలాగే గోంగూర పచ్చి రొయ్యలు కూడా అడుగుతున్నారు. అందుకోసం అని చెప్పి మనకేంటంటే రేపు గోంగూరను బోటి, గోంగూర పచ్చి రొయ్యలు ఇవన్నీ ఉన్నాయండి. చికెను బోన్లెస్ ఇవన్నీ ఉన్నాయి చేయాల్సినవి. అందుకని చెప్పి ఇంకా నేను సరుకులు కూరగాయలు అవన్నీ తీసుకొని అయితే వచ్చేసాను. ఈ గోంగూర ఇప్పుడే ఎందుకు తీసి పెట్టానంటే నేను ఏం చేస్తానంటే ఇదంతా నీట్గా కడిగి వడపెట్టేసి నైట్ అంతా నేను ఫ్యాన్ కింద పెట్టేస్తానండి. అంటే ఇందులో ఉన్న చెమ్మ మొత్తం ఆరిపోవాలన్నమాట. చెమ్మగా మనం చేస్తే మాత్రం పచ్చడి పాడైపోయిద్ది. అందుకని చెప్పి నైట్ అంతా చక్కగా ఆరిపెట్టేసుకుంటా ఫ్యాన్ కింద పెట్టి. ఇంకా కొరియర్ కూడా ఈరోజు ఏంటంటే 4, 5 వరకే తీసుకున్నారండి. మామూలుగా అయితే 8:30 వరకు ఉంటుంది. మరి గుడివాడ విజయవాడ అంతా కొంచెం హడావిడిగా ఉంది కదండి. మరి మీరు కూడా ఎవరైనా మనకి ఆర్డర్స్ పెట్టుకున్న వాళ్ళండి, కొరియర్ కొంచెం లేట్గా వచ్చినా ఏం కంగారు పడద్దు, ఎందుకంటే విజయవాడ అంతా బాగాలేదు కదా, కొంచెం రూట్స్ అవన్నీ ఇబ్బందిగా ఉన్నాయి. రూట్స్ క్లియర్గా ఉన్న వాళ్ళకి మాత్రమే పంపిస్తున్నారు, లేని వాళ్ళకి కొంచెం నిదానంగా ఇస్తున్నారు అనమాట. మీరు ఎవ్వరు కంగారు పడద్దు, ఖచ్చితంగా ఈ రోజు రాకపోయినా రేపైనా వచ్చేసిద్ది. మేము ప్రతి ఆర్డర్ ఏ రోజుకి ఆ రోజు క్లియర్ చేసేస్తామండి. ఇంకా నెక్స్ట్ కొత్తగా తీసుకుంటాం అనమాట. ఏ రోజు ఆ రోజు మొత్తం వేసేస్తాం. దగ్గర దగ్గర ఒక 30 ఆర్డర్స్ అట్లా వేసేస్తాము రోజుకి తీసుకెళ్ళి. ఒక్కటి కూడా పెండింగ్ పెట్టుకోము. ఏదైనా మా దగ్గర లేదు అంటేనే 1, 2 అట్లా పెండింగ్ ఉంటాయి అంతే. మ్యాక్సిమం దగ్గర ఉన్నాయి మొత్తం వేసేస్తాము. మీరైతే అస్సలు టెన్షన్ పడద్దు. ఖచ్చితంగా ఒక రోజు కాకపోయినా రెండో రోజు వస్తాయి. కొంతమంది అయితే ఫోన్లు అది చేస్తున్నారు మనకి, అక్క ఏంటక్క రాలేదు, ఇంకా రాలేదు ఏంటక్క అని చెప్పేసి. ఇంకా అదే చెప్పాను కదా, ఇది ప్రాబ్లం. మళ్ళీ ఇంకో విషయం ఏంటంటే, ఇట్లాగే ఒకటి నిన్న ఒక కస్టమర్ అయితే మనకి అడిగారు ఇట్లా లేట్ అయిందని. ఒకవేళ నేను వాళ్ళకి వెయ్యలేదేమో, నా దాంట్లో కూడా నేను టిక్ పెట్టుకోలేదండి. అంటే వాళ్ళదే కరెక్ట్గా టిక్ పెట్టుకోలేదనమాట. నేను వాళ్ళకి వేయలేదని మళ్ళీ రిటర్న్ వేసేసాను అనమాట. వాళ్ళకి రెండెళ్ళి అంట. వాళ్ళు నిజంగా మీరు అంత ప్యూర్గా ఉన్నారంటే నిజంగా మీరు అందరూ నిజంగా నేను చేసుకున్న అదృష్టం అండి. మీ ఈ నా సబ్స్క్రైబర్స్ అందరూ కూడా తను ఫోన్ చేసి, అది కూడా నాటుకోడండి, వేరే బయట ఇంకెవరైనా అయితే అసలు చెప్పరు. కాకపోతే తను ఆంటీ మాది ఇంకొకటి వచ్చింది అంటే 2 పెట్టేశారు మాకు అని చెప్పి అయితే ఫోన్ చేశారు. నేను అన్నా కొంచెం రిటర్న్ పెట్టామ్మా అంటే అది కొంచెం అక్కడ ప్రాసెస్ ఉండిద్దంట. వీళ్ళు ఏం చేశారంటే కారం కూడా ఆర్డర్ పెట్టుకున్నారు, అదేమో అనుకుని తీసేసుకొని ఇంకా డెలివరీ బాయ్ కూడా వెళ్ళిపోయాడు అనమాట. ఆయన ఉండగానే వీళ్ళు కొంచెం గుర్తుపట్టుంటే ఇక ఆయనకి ఇచ్చేసేవాళ్ళు అనమాట. వీళ్ళు కారం అనుకొని కారం కూడా ఆర్డర్ పెట్టుకున్నారంట వాళ్ళు. ఇంకా అది అనుకొని తీసుకున్నారంట. తర్వాత నాకు ఫోన్ చేశారు. ఫోన్ చేస్తే ఇక ఇదంతా పెద్ద ప్రాసెస్, ఏం పర్లేదు లెక్క మేమే తీసేసుకుంటాము, మీరేం ఫీల్ అవ్వద్దు అని చెప్పని అన్నారు. నిజంగా thank you అండి Jyothika, thank you, thank you so much అమ్మ, నువ్వు నిజంగా తీసుకున్నావు అంటే. ఇంకా సరేలే అని చెప్పి నేను సైలెంట్గా ఊరుకున్నా. ఇంకా అయితే అయింది లేదంటే లేదని పాపం తనే ఫోన్ చేసి మీరేం ఫీల్ అవ్వద్దులేండి, అమౌంట్ మేము వేసేస్తాము అని చెప్పి అన్నారు. నిజంగా ఎంత ప్యూర్గా ఉన్నారంటే మీ అందరూ, నిజంగా నేను చేసుకున్న అదృష్టం అనమాట మీ అందరూ. Thank you, thanks అండి, thank you so much. నన్ను నమ్మి అయితే మంచి మంచి ఆర్డర్స్ ఇస్తున్నారు. నాకైతే అసలు ఖాళీ లేకుండా చేస్తున్నారు అనమాట, మంచి ఆర్డర్స్ ఇస్తున్నారు. Thank you so much అండి. ఇట్లాగే మీ ప్రేమ ఎప్పుడు నాకు ఇట్లాగే ఉండాలని చెప్పి, నాకు ఇంకా మంచి మంచి ఆర్డర్స్ ఇవ్వాలని చెప్పి నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇంకా రేపు కోసం చేసుకోవాల్సినవి చాలా ఉన్నాయి. రేపు పొద్దున్నే మళ్ళీ 5 గంటలకు లేచి చేపల మార్కెట్కి వెళ్ళాలండి రొయ్యల కోసం. రేపు ఇంకా చేపలును చికెన్ బోన్లెస్ చేద్దామని అయితే అనుకుంటున్నాము. ఇక ఇదండి వీడియో. ఇంకా ఇప్పుడు ఈ గోంగూర అంతా తీసేసి కడిగేసి ఆరపెట్టేసి ఇంకా కొంచెం ఫ్రెష్ అయిపోవడమే అనమాట. ఇవాళకి ఇదైతే అనమాట మనది పని. ఓకే ఫ్రెండ్స్, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీకు ఏ రకమైన నాన్ వెజ్ పికిల్స్ కావాలన్నా మనకైతే ఆర్డర్ చేయండి. మీకోసం కొత్తగా క్రాబ్స్ అండి, పీతలు కూడా మేము రెడీ చేస్తామన్నమాట. అది ఆర్డర్ ప్రకారంగా. స్పెషల్గా చేసుకునే వాళ్ళు స్పెషల్గా చేస్తున్నారు, వాళ్ళకి స్పెషల్గా చేపించేస్తున్నారు అనమాట. అంటే ఫలానా ఫలానా అని అడుగుతున్నారు. ఓకే ఫ్రెండ్స్, మీకు ఎట్లా కావాలో మీరు ఫోన్ చేసి అడిగితే మీకోసం ఖచ్చితంగా చేసేస్తాం. అలాగే చాలా మంది అసలు మంచి రివ్యూస్ ఇస్తున్నారు, మంచి మెసేజ్లు పెడుతున్నారు, అక్క చాలా బాగుంది, అక్క చాలా బాగుందని. Thank you so much అండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Okay friends, bye.